మన యూట్యూబ్ ఆత్మీయ కుటుంబ సభ్యులందరికీ temple vlogs renuka ఛానల్కి స్వాగతం. మన టెంపుల్ వ్లాగ్స్లో మీరు పల్లెల్లో, పట్టణాల్లో, కొండ ప్రాంతాలలో, అలాగే నదీ తీరాలలో ఉన్నటువంటి చారిత్రాత్మక దేవాలయాల గురించి తెలుసుకోవచ్చు. ఇంతకుముందు మన ఛానల్లో ఎన్నో చారిత్రాత్మక దేవాలయాల గురించి వీడియోస్ తీసి అప్లోడ్ చేయటం జరిగింది. ఒకసారి వాటిని కూడా వీక్షించి మన ఛానల్ని ప్రోత్సహించి ముందుకు నడిపిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మన టెంపుల్ వ్లాగ్స్లో భాగంగా ఈరోజు నేను మీకు చూపిస్తున్నటువంటి దేవాలయం వచ్చేసి పల్నాడు జిల్లా దాచేపల్లి మండలం భట్రుపాలెంలో కృష్ణానదీ తీరాన ఉన్నటువంటి శ్రీ లక్ష్మీ నరసింహ స్వామివారి దేవాలయాన్ని. సుమారు నాలుగు వందల సంవత్సరాల చరిత్ర కలిగినటువంటి దేవాలయం ఇది. ఈ ఆలయం మొత్తం కూడా చాలా బాగుంటుంది. మీలో ఎవరైనా మొదటిసారిగా మన ఛానల్ని చూస్తున్నట్టయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. అప్పుడే నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీకు కూడా వస్తుంది. ప్రతి శనివారం వేలాది మంది భక్తులు స్వామివారిని దర్శించుకుంటారు. అత్యంత మహిమాన్వితమైన స్వామివారు శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారు. మనం ఆలయంలోకి రాగానే ముందుగా ఇక్కడ మనకి వినాయక స్వామివారు దర్శనమిస్తారు. ఈ ఆలయం వచ్చేసి దాచేపల్లి గ్రామం నుంచి సుమారుగా పద్నాలుగు కిలోమీటర్ల దూరం ఉంటుంది. ఇదంతా కూడా దట్టమైన అడవి ప్రాంతం. ఒకప్పుడు ఇక్కడ పులులు, చిరుతపులులు వంటి వన్యప్రాణులు సంచరించేవట. కాలక్రమేణా భక్తులు ఇక్కడ స్వామివారిని గుర్తించిన దగ్గర నుంచి ఆలయానికి భక్తుల రాకపోకలు సాగినవి. అలా అప్పట్నుంచి కూడా భక్తులు కాలినడకతో స్వామివారి ఆలయాన్ని చేరుకొని స్వామివారిని దర్శించుకునేవారు. కాలక్రమేణా రోడ్డు నిర్మించడం జరిగింది. అలా భక్తులు ఎక్కువగా స్వామివారిని దర్శించుకోవటానికి వస్తూ ఉన్నారు. ఎన్నో వేల మంది స్వామివారిని ప్రతి శనివారం కూడా ఇక్కడికి వచ్చి దర్శించుకుంటూ ఉంటారు. స్వామివారి యొక్క ఆలయ వెనుక భాగంలో ఇక్కడ మనకి నాగేంద్ర స్వామి వారి యొక్క పుట్ట దర్శనమిస్తుంది. ఇక్కడికి ఎంతో మంది పిల్లలు లేనటువంటి వాళ్ళు వచ్చి స్వామివారికి ముడుపులు కడుతూ ఉంటారు. అలా ఎంతో మందికి సంతానం కలిగి సంతోషంగా ఉన్నారు.
నాగేంద్ర స్వామి వారి యొక్క పుట్ట పక్కనే మనకి ఈ విధంగా శ్రీ లక్ష్మీ నరసింహ స్వామి వారి యొక్క అద్దాల మండపం దర్శనమిస్తుంది. లోపలికి వెళ్ళి స్వామివారిని దర్శించుకుందాం రండి. ఈ విధంగా లోపల స్వామివారు ఉయ్యాల లోపల ఉంటారు. శ్రీ లక్ష్మీ నరసింహ స్వామివారి యొక్క అద్దాల మండపం పక్కనే మనకి పరమశివుని యొక్క ఉప ఆలయం ఉంటుంది. ఇక్కడ మనకి స్వామివారు లింగ రూపంలో దర్శనమిస్తారు. నాలుగు వందల సంవత్సరాల క్రితమే ఇక్కడ స్వామివారు వెలిసి ఉన్నారు. మరి స్వామివారి యొక్క ఆలయ చరిత్ర ఏమిటి అనేది ఇప్పటికీ కూడా ఎవరికీ తెలీదు. కానీ ఈ ఆలయంలో ఒక శాసనం ఉంది. ఆ శాసనం మీద ఏమి చెక్కబడి ఉంది అన్నది మాత్రం ఎవరూ కూడా గుర్తించలేకపోతున్నారు. ఈ శాసనం మీద ఉన్నది చదవగలిగిన వారు ఎక్కడో ఒక చోట ఉంటారు. కాబట్టి మీరందరూ కూడా వీలైనంత వరకు ఈ వీడియోని అందరికీ షేర్ చేయండి. రేపటి భవిష్యత్తు తరానికి అయినా స్వామివారి ఆలయ చరిత్ర గురించి తెలియచేసిన వాళ్ళమవుతాము.
స్వామివారు అత్యంత శక్తివంతుడు. మనం కోరుకున్నటువంటి ఏ కోరికైనా సరే తప్పకుండా నెరవేరుస్తాడు. ఈ ఆలయంలో ఉన్నంతసేపు కూడా ఒళ్ళు జలతరిస్తూనే ఉంటుంది. ఎందుకు అంటారా? ఇక్కడున్నటువంటి భక్తుల మీదకు స్వామివారు వస్తారు. అలా స్వామివారు వచ్చిన వాళ్ళు చేసే ఆ గాండ్రింపుకి మన ఒళ్ళు పులకరిస్తూ ఉంటుంది. ఈ ఆలయంలో ఉన్నటువంటి విశిష్టత ఏంటంటే శివకేశవులకు ఎటువంటి భేదము ఉండదు. ఇందాక మీరు శివాలయాన్ని కూడా చూశారు కదా, అలాగే ఈ ఆలయంలో మనకి వెంకటేశ్వర స్వామివారు కూడా దర్శనమిస్తారు. శ్రీ లక్ష్మీ నరసింహ స్వామివారికి ఎదురుగా మనకి గరుత్మంతుడు అలాగే ఆంజనేయ స్వామివారు దర్శనమిస్తారు. అలాగే నరసింహస్వామి వారి యొక్క గర్భాలయం పక్కనే మనకి శ్రీ వెంకటేశ్వర స్వామివారు ఈ విధంగా మనకి దర్శనమిస్తారు. ఇప్పుడు మనం చూస్తున్నది గర్భాలయంలో శోభాయమానంగా విరాజిల్లుతున్నటువంటి శ్రీ లక్ష్మీ నరసింహ స్వామివారిని. ఈ వీడియో ద్వారా స్వామివారిని దర్శించుకోవటం మీకే విధంగా అనిపించిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే ఆలయానికి రాలేనటువంటి ఎంతోమంది మీ బంధుమిత్రులందరికీ కూడా వీడియోని షేర్ చేయండి. నరసింహస్వామి వారి పక్కనే మళ్ళీ మనకి ఈ విధంగా ఆంజనేయ స్వామి వారు కూడా దర్శనమిస్తారు. ప్రతి శనివారం స్వామివారిని దర్శించుకోవటానికి ఆలయానికి వచ్చేటువంటి వేలాది మంది భక్తులకు ఇక్కడున్నటువంటి కమిటీ సభ్యులే అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉన్నారు. ఆ రోజు మొత్తం ఎంతమంది భక్తులు వచ్చినా సరే కాదనకుండా అన్నదాన కార్యక్రమం జరుపుతారు. ప్రతి శనివారం ఈ విధంగా కొన్ని వేల మందికి అన్నదాన కార్యక్రమం జరుగుతుంది అంటే స్వామివారి యొక్క మహత్యాన్ని అర్థం చేసుకోవచ్చు.
కోరికలు తీరినటువంటి ప్రతి ఒక్క భక్తులు కూడా స్వామివారి ఆలయం వద్దనే ఈ విధంగా మొక్కుబడులను చెల్లించుకుంటూ ఉంటారు. అలాగే ఈ ఆలయం వద్ద మనకి శ్రీ ముత్యాలమ్మ తల్లి అమ్మవారు కూడా దర్శనమిస్తారు. స్వామివారి యొక్క ఆలయానికి కొంత దూరంలో మనకి కృష్ణానది ప్రవహిస్తూ కనిపిస్తుంది. ఇక్కడ మనం స్నానమాచరించడానికి కూడా ఘాట్ ఉంది. అలాగే ప్రతి కార్తీక మాసంలో అలాగే పండుగ పర్వదినాల్లో ఎంతో మంది భక్తులు ఇక్కడికి వచ్చి నదీ స్నానం ఆచరించి స్వామివారిని దర్శిస్తూ ఉంటారు. ఇక ఇప్పుడు మనం స్వామివారి ఆలయంలో జరిగేటువంటి అన్ని కార్యక్రమాల గురించి కమిటీ సభ్యుల యొక్క మాటల్లో తెలుసుకుందాం.
ఇది బట్రుపాలెం నరసింహస్వామి గుడి. ఇది పల్నాడు జిల్లా దాచేపల్లికి పద్నాలుగు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ప్రతి శనివారం ఇక్కడికి లక్షలాది మందిగా ప్రజలు తరలి వస్తారు. ప్రతి శనివారం అన్నదాన కార్యక్రమం జరుగుద్ది. ప్రతి నెల నక్షత్రం రోజు, స్వాతి నక్షత్రం రోజు ఆయన కళ్యాణం జరుగుద్ది. కాబట్టి భక్తులు కోరుకున్న కోరికలు తీర్చే బట్రుపాలెం నరసింహస్వామి వారు.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం పల్నాడు జిల్లా ఉమ్మడి గుంటూరు జిల్లా నుంచి పల్నాడు జిల్లాగా విడిపోయింది. దాచేపల్లి మండలం బట్రుపాలెం ఒక గిరిజన తండా. కృష్ణా నది ఒడ్డున అతి ప్రాచీన శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం. దాచేపల్లి మండల కేంద్రానికి సుమారు పద్నాలుగు కిలోమీటర్ల దూరంలో కృష్ణానది ఒడ్డున అతి ప్రాచీన ప్రసిద్ధిగాంచిన శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం ఇక్కడ వెలిసింది. ప్రాచీన కాలంలో చుట్టుపక్కల నియోజకవర్గ ప్రాంతం నుంచి దైదా, పులిపాడు, మాదినపాడు, దాచేపల్లి వాసులు ప్రతి వారం ప్రతి శనివారం దాచే దాచేపల్లి నుండి లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం వరకు కాలినడకన వచ్చేవారు. ఆ రోజుల్లో విద్యుత్ సౌకర్యం కానీ రోడ్డు సౌకర్యం కానీ లేని రోజుల్లో కూడా భక్తులు అనేక మంది వచ్చి వారి కోరికలు తీర్చిన దేవుడిగా ప్రసిద్ధిగాంచిన శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం దినదినానికి అభివృద్ధి చెందుతూ రెండు వేల పదహారు నుంచి ప్రత్యేకంగా ఒక అన్నప్రసాద సేవా సంఘం అనే సంఘాన్ని ఏర్పాటు చేసుకుని ఈ సంఘం ద్వారా ప్రతి శనివారం సుమారు వెయ్యి మందికి అన్నదాన కార్యక్రమం జరుగుతుంది. దాతల సహకారంతో శాశ్వత సభ్యత్వం చేయాల్సిన సభ్యత్వం చేరుతున్నారు. తర్వాత ప్రతి వారం వారి పేరున అన్నదానం చేయాలనుకుంటే సుమారు పదిహేను వేల రూపాయలు అన్నదానం చెల్లించి వారి పేరున స్వామి వారికి అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరుగుతుంది.
ఈ కార్యక్రమంలో మండలంలో సుమారు అనేక ప్రాంతాల నుంచి, సుదూర ప్రాంతాల నుంచి ఈ ప్రాంతానికి రావడం వల్ల ఈ లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం కృష్ణానది ఒడ్డున, పవిత్రమైన కృష్ణానది ఒడ్డున వెలిసిన అతి ప్రాచీన శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం సుమారు నాలుగు వందల సంవత్సరాల చరిత్ర ఉంది ఇక్కడ. కాకపోతే ఆ భాష ధ్వజస్తంభానికి పూర్వీకుల కుడి పక్క, దేవాలయానికి కుడి పక్కన శాసనం, ఒక శాసనం ఆ రాయి మీద శాసనం చెక్కిబడి ఉంది. అది ద్రావిడ లిపి అని చెప్పి చరిత్రకారులు చెప్తున్నారు. అది ఏం రాసి ఉందనేది స్పష్టంగా ఇప్పటికి కూడా ఎవరికి తెలియదు. కాబట్టి భక్తులందరూ కూడా వారి కోరికలను తీర్చే దేవుడిగా ప్రసిద్ధిగాంచిన శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి ప్రతి నెల స్వాతి నక్షత్రం నాడు కళ్యాణం చేస్తున్నారు. దేవస్థాన అభివృద్ధి కమిటీ ఎండోమెంట్ శాఖ వారి ఆధ్వర్యంలో దేవ దేవస్థాన కమిటీ మరియు అన్నప్రసాద సేవా సంఘం వారు నిత్య అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తున్నారు. కావున ఈ కార్యక్రమాన్ని మీరు ప్రతి అందరికి కూడా మీ యూట్యూబ్ ఛానల్ ద్వారా నలుమూలలకి తెలియజేసి ఈ దేవాలయ అభివృద్ధి కృషి చేస్తారని మా దేవాలయ సంఘ కమిటీ తరఫున, అభివృద్ధి కమిటీ తరఫున, అన్నప్రసాద సేవా సంఘం తరఫున తెలియజేస్తున్నా. ప్రతి కార్తీక ప్రతి కార్తీక ప్రతి సంవత్సరం కార్తీక మాసంలో కార్తీక పౌర్ణమి రోజు శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి కళ్యాణం చేస్తున్నాం. ఈ కళ్యాణం రోజు ఇక్కడ సాంస్కృతిక కార్యక్రమాలు, తర్వాత సాంస్కృతిక కార్యక్రమాలతో పాటు క్రీడా ఆటల పోటీలు, తర్వాత పౌరాణిక నాటకాలు, నిత్యాల సుమారు ఒక ఇరవై వేల మందికి అన్నదాన కార్యక్రమం కూడా అన్నప్రసాద సేవా సంఘం వారు అన్నదాన కార్యక్రమాన్ని, మహా అన్న ప్రసాద కార్యక్రమాన్ని ఏర్పాటు చేస్తున్నారు. కోలాటం అతి ప్రాచీనంగా కూడా కోలాట కార్యక్రమం ఇక్కడ నిర్వహిస్తా ఉన్నారు. దేవాలయ కమిటీ వారి ఆధ్వర్యంలో గ్రామ ప్రజల యొక్క సహకారంతో మరియు పూజారి వారి సహకారంతో ప్రతి సంవత్సరం కార్తీక పౌర్ణమి రోజు స్వామివారి కళ్యాణ కార్యక్రమాన్ని రంగరంగ వైభవంగా నిర్వహిస్తున్నారు. కాబట్టి నలుమూల నుంచి, రాష్ట్ర నలుమూల నుంచి భక్తులు సందర్శించి వారి కోరికలు కోరికలు మొక్కుబడులు తీర్చుకొని అభివృద్ధి అభివృద్ధి చెందవలసిందిగా తెలియజేస్తూ ఉన్నాం. ఆలయ అర్చకులు వాళ్ళ తండ్రి గారు లావడియా బాలు నాయక్, తర్వాత వాళ్ళ కుమారుడు బా సోమలా నాయక్, నరసింహ నాయక్, వాళ్ళ ముగ్గురు కుమారులు ఈ కార్యక్రమాన్ని ప్రతి శనివారం పూజా కార్యక్రమాన్ని నిర్వహిస్తూ అనాదిగా అర్చకత్వం వారే నిర్వహిస్తూ ఉన్నారు. ఇప్పుడు కూడా వారి దేవాలయ దేవాదాయ శాఖ ఆధ్వర్యంలో అర్చకులుగా వాళ్ళే వారి కార్యక్రమాన్ని విధి విధి కార్యక్రమాన్ని వాళ్ళు తప్పకుండా నిర్వహిస్తున్నారు. కాబట్టి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా యూట్యూబ్ ఛానల్ అని కోరుతున్నాం.
చూశారు కదండి భట్రుపాలెంలో వేంచేసి ఉన్నటువంటి శ్రీ లక్ష్మీ నరసింహ స్వామి వారి యొక్క దేవాలయాన్ని. ఈ వీడియో గనక మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. ఇలాంటి మరెన్నో దేవాలయాల వీడియోస్ కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. అప్పుడే నోటిఫికేషన్ మీకు కూడా వస్తుంది.